మా ఊళ్ళో అసలు పేదలు లేదు తెలుసా మీకు విషయం? ఒక్కరికి ఒక్కడు కూడా అర్హులు లేడు. అందుకే ఇట్లా పాడుపడిపోయినాయి చూడుర్రి. చెత్త చెదారంతోటి తలుపులు పోయి ఇక్కడ తాగుడు, గుట్కాలు కొట్టుడు, మందు తాగుడు, అమ్మాయిలను తెచ్చుకోవడం. మా కేసీఆర్ సార్ అప్పుడు కట్టిస్తే మా ప్రజా నాయకులు, మా గ్రామ నాయకులకు అసలు పేదవాడు అనేటోడు ఒక్కడు కూడా ఇప్పటివరకు కళ్ళ కనవాలి. ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను రెడీ. నేను చచ్చిపోయినా మంచిది మీ పేరు మీద. అందరికీ నమస్కారం అన్న. ఇది టైం పాస్ వీడియో కాదన్న, జర ఈ వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఇది నా కడుపులో రగిలే మంట, ఇది మీ ముందుకు పంచుకుందామని నచ్చిన. యాక్చువల్గా మనం ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు మన తెలంగాణ తెచ్చుకోవడం కోసం చాలా కష్టపడ్డాం. ఆ రోజు నా అన్నలు శ్రీకాంతాచారి అసంటోళ్ళు ఎంతో మంది మరణించి మన తెలంగాణ తెచ్చుకున్నాం. ఎందుకు తెచ్చుకున్నాం? మన ఉద్యోగాలు మనకు వస్తాయి, ఇక్కడ ఉన్న పేదలు కొంచెం పెరుగుతారు అనే ఉద్దేశంతో తెలంగాణ మనం తెచ్చుకున్నాం. అదేవిధంగా తెలంగాణ వచ్చింది, కేసీఆర్ సీఎం అయిండు. సీఎం అవుడుతోటే వరాల జల్లు కురిపించిండు ఆయన. పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని కొంతట కొన్ని ఇండ్లు కట్టించిండు. అదే విధంగా మా ఊర్లో కూడా కొన్ని ఇండ్లు కట్టించారు. ఆ ఇండ్లు ఒకసారి మీకు చూపెడితే చూడుర్రి. ఈ మా దగ్గర కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవి. కట్టించిన ఇండ్లు 2017లో పూర్తయినాయి. ఇవి దేనికి పనికి రాకుండా అసలు మా ఊళ్ళో అర్హులు లేరట, 40 మంది అర్హులే లేరట. ఎందుకే ఆ ప్రజాధనాన్ని వృధా చేస్తారు? అదే ఈయన ఏం చేస్తలేడు కదా అని ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. ఆయన అచ్చుడచ్చుడితోటే జోరుగా మా రేవంత్ రెడ్డి సారు అచ్చుడచ్చుడితోటే ప్రజాపాలన అని ఓ పేరు పట్టుకొచ్చి, ఎవరన్నా పేదలు ఉన్నారా, పేదలకు 500 గ్యాస్ ఇస్తా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా, భూమి ఉన్నోనికి 5 లక్షలు ఇస్తా అని ఒక మాట చెప్పిండు. అరే నేను పేదోని ఉన్నారా బాయ్ అని నేను ప్రజాపాలనలా అప్లికేషన్ పెట్టుకున్నా. యాక్చువల్గా మాది 20వ డివిజన్ ఆరపల్లి, ఇప్పుడు ఫస్ట్ డివిజన్ అయింది అది. కానీ ఇప్పుడు మీకు చూపెడితే చూడుర్రి, 28 సంవత్సరాలుగా నేను మా ఊళ్ళో కిరాయి ఉంటున్నా. కానీ అది మా అధికారులకు అది కనబడది. ఏం చేసి చూపెడతా పట్టురి, నా ఇల్లు పోయింది పోయింది భయ్య, అసలు దొరకట్లేదు. అధికారులకు కనిపిస్తుంది కానీ నా ఇల్లు నాకు దొరకట్లేదు. అధికారుల దృష్టిలో నాకు ఇల్లు ఉన్నది. ఇక్కడ చూడండి, గుర్రం వెంకటేష్ అంటే నేనే, గుర్రం వెంకటేష్ అంటే నేనే. నాకాట ఇగో ఓన్ ఇల్లు ఉన్నది అని పెట్టిండు. ఓన్ ఇల్లు అదేంటిది? టైల్డ్ రూఫ్ అంటే గూనిల్లు ఉన్నదట. నిజంగా ఇది రాసుకపోయిన సారేవలో కానీ అయ్యా నీకు దండం పెడతానే, అది ఇల్లు ఎక్కడ ఉన్నది జర చెప్పండి అయ్యా. ఆ ఇల్లును చూపెడితే నీ కాళ్ళకు మొక్కి నీకు పాలాభిషేకం చేస్తాం. మరి ఈ ఇల్లు ఉన్నది కదా, అది ఎవరి పేరు మీద ఉన్నది? నా భార్య పేరు మీద ఉందా? నా భార్య పేరు గుర్రం పావని. మా అమ్మ పేరు మీద ఉందా? లక్ష్మి పేరు మీద. మరి నా పేరు వెంకటేష్, ఎవరి పేరు మీద ఉన్నది? అది ఏ సర్వే నెంబర్లు ఉన్నది? దయచేసి మీరు రాసుకపోయిన సార్, నువ్వు నీ పేరు ఇక్కడ ఉంటుంది ఆగు.
ఆ రాసుకపోయిన సారో లేకపోతే నాకు ఎంపీడీఓ గారో మరి కలెక్టర్ గారో ఎవరో ఒకరు, మరి నాకు ఇల్లు ఉన్నది, నాకు అది దొరుకుతలేదు, అది ఏడున్నదో జర చెప్తే మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను. నాకు చేసుకపోయిన సారు మంచిగా పనిచేసిండు. స్నేహేష్ రాజాట ఈయననే, ఈయనే సర్వే చేసుకుని పోయిండు. ఆయన నెంబర్ కూడా ఉన్నది ఇక్కడ. మరి ఆయనకు నాకు ఇల్లు ఏడ కనబడ్డదో, మరి నా పట్టా నెంబర్ ఏడ చూసిండో ఏమో కానీ ఆయనకే తెలియాలి. మరి ఈయన నాకు దయచేసి స్నేహేష్ రాజు గారు నా ఇల్లు ఎక్కడ ఉందో జర చూపెడితే మీ ఫోటోను ఇంట్లో పెట్టుకుని దేవుని లెక్క పూజించుకుంటానయ్యా. దయచేసి దయచేసి నా ఇల్లు చూపెట్టండి. నాకు మీ ప్రభుత్వ భూమి నేను ఏది అడగట్లేదు. నాకు ఇల్లు ఉన్నదని మీరే చెప్తున్నారు కదా, ఆ ఇల్లు ఎక్కడ ఉంది, ఏ సర్వే నెంబర్లు ఉన్నది జర చెప్పండి అయ్యా ప్లీజ్. ప్రభుత్వాలు మారితే అన్నా ప్రజలకు ఏదైనా న్యాయం జరుగుతుందని ప్రజలు ఎన్నుకుంటే ఆ కేసీఆర్ ఏం చేయలేకపోయిండు. ఇప్పుడు నువ్వు వచ్చి లేనోనికి ఉన్నాయని చూపెట్టినావు, నువ్వేమి ఇస్తావా రేవంత్ రెడ్డి? దయచేసి నేను నాకు ఇల్లు ఉన్నా అని చూపెట్టారు. నేను గవర్నమెంట్ భూమి అయితే అడుగుతలేను ఇప్పుడు ప్రస్తుతానికి. నాకు ఉన్న ఇల్లే మరి నేను అడుగుతున్నాను. మీరే చెప్పారు నాకు ఇల్లు ఉన్నదని, అది ఎక్కడ ఉందో మీరు చెప్తే నేను అసలు మీ జోలికి రాను. నేను ప్రస్తుతానికి ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎలక్షన్లు అయిపోయినాక ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తాను. అక్కడ ఇట్లా నాకు పట్టించుకోకపోయింది అనుకో, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను రెడీ. నేను చచ్చిపోయినా మంచిది మీ పేరు మీద. ప్రజావాణిలో నేను దరఖాస్తు ఇచ్చిన తర్వాత నాకు అక్కంచల్లి ఏ రెస్పాన్స్ రాలేని రోజున 100% నేను మళ్ళీ మీ ముందుకు వస్తా, మళ్ళీ వీడియో పెడతా, ఆమరణ నిరాహార దీక్ష నా ఫ్యామిలీ తోటి చేస్తా. మీకు దండాలయ్యా.